ఇదివరకు ఇంక్యుబేటర్ నుంచి అయితే ఒక 6 పిల్లలు వచ్చాయి కదా, 6, 8 పిల్లలు వచ్చాయి, సారీ, 8 పిల్లల్లో ఒక 2 పిల్లలు అయితే విడిగా ఉన్నాయి. ఎందుకు ఇలా ఉన్నాయంటే మిగతా 6 పిల్లలు కూడా వేరే కోడి పిల్లలు చేస్తే అందులో కలిపేసుకుందనమాట. ఆ పిల్లలకి ఈ పిల్లలకి చాలా ఏజ్ డిఫరెన్స్ అయితే ఉంది, కానీ వాటిని కలిపేసుకుంది. ఈ రెండింటిని కూడా బాగా పొడి చేస్తుంది, అందుకనేసి వేరేగా ఉంచాము. నైట్ కూడా ఇదే గూడులో కిందన కొంచెం గడ్డి వేసేసి సపరేట్గా ఉంచవలసి వస్తుంది. వదిలేటప్పుడు నిన్న ఏం చేసాము, నిన్న కాదు 2 రోజులు అవుతుంది, ఆ కోడి ఈ పిల్లల్ని ఒకేసారి వదిలాము. ఆ పిల్లల్ని ఇందులో ఒక 6 పిల్లల్ని కలిపేసుకొని బాగా తిప్పింది. ఆరింటిని పడలేదు, ఈ రెండింటిని సపరేట్గా పొడి చేస్తుంది. అది చేసిన పిల్లలు ఈ 2 పిల్లలు పోలికలు ఉన్నాయి కానీ మరి ఎందుకో ఏంటో కానీ పొడి చేస్తుంది. ఇంకెందుకు కలిపినా సరే ఇంకా పొడి చేయడము చంపేయడము అలా అవుతుందని సపరేట్గా ఉంచేసాము. ఇవైతే ఇదివరకు చూపించాను కదా ఇంక్యుబేటర్ నుంచి వచ్చిన కోళ్ళని ఇవును. ఏ కోడి కూడా కొన్ని పిల్లల్ని తిప్పుతుంది, కాకపోతే ఒకే టైము వచ్చినవి ఉంటే కొన్ని కోళ్ళు అయితే కలిపేసుకుంటాయి. కానీ దీనికి ఇంక్యుబేటర్ నుంచి వచ్చినవి ఆ కోడి చేసిన పిల్లలకి ఇంచుమించు ఒక 10 నుంచి 15 రోజులు డిఫరెన్స్ అయితే ఉంది. కానీ అది ఎలా కలిపిందో ఏంటో నాకు ఇప్పటికీ అర్థం కావడం లేదు. మనం కలపాలని కలిపితే అసలు కోడు కలుపుకోదు, అదే సొంతంగా కలిపేసుకుంది. ఆ పిల్లల్ని ఈ 8 పిల్లల్ని ఒకేసారి బయట మేతకైతే వదిలాను, కలిపేసుకుంది. ఈ రెండు సపరేట్గా ఉన్నాయి.